తనకు తెలియకుండా తన తండ్రి పేరున ఉన్న భూమిలో రావాల్సిన వాటా భూమిని పట్టా చేసుకున్నారని దోమకొండ మండలం మాందాపూర్ గ్రామానికి చెందిన గొర్రె పద్మ వాపోయారు. గొర్రె పద్మ కామారెడ్డి ప్రెస్ క్లబ్ భవనంలో మీడియాతో మాట్లాడారు.
లింగాపూర్ గ్రామంలో తన తండ్రి పడిగే నరసయ్య పేరున సర్వే నంబర్ 314/3/1లో 34 గుంటల ఉందని, సర్వే నంబర్ 315/7బిలో 19 గుంటల భూమి ఉందని, తన తల్లి పడిగే మనెవ్వ కూడా మృతి చెందడంతో తండ్రి పేరున ఉన్న భూమి తన అక్క లక్ష్మి తన పేరున చేయాలని కుల సంఘంలో చెప్పారన్నారు ఆయన. ఇక తల్లి డెత్ సర్టిఫికేట్ తమకు తెలియకుండా ఇవ్వవద్దని మున్సిపల్ కార్యాలయంలో చెప్పినా సర్టిఫికేట్ ఇవ్వడంతో తనకు తెలియకుండా తన వాటా భూమి కూడా తన అక్క పేరున మార్పిడి చేసుకుందన్నారు. తనకు తెలియకుండా పట్టా మార్పిడి, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ లేకుండా మా అక్క పేరున చేశారని ఈ విషయమై ప్రజావాణిలో కూడా ఫిర్యాదు చేయడం జరిగిందని, తనకు న్యాయం చేయాలని కామారెడ్డి ఎంఆర్ఓను వేడుకుంటున్నా అన్నారు.
పిల్లలు ఉన్నారు, నా భర్త బాగాలేడు, నాకు సగం వాటా కావాలని మీకు నేను తలంచి నేను వేడుకుంటున్నా సార్. అంతే, నాకు న్యాయం జరగాలని అంతే కోరిక సార్.
మన కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చే ప్రజావాణిలో.
ప్రజావాణిలో గుర్తా వెళ్ళిన సార్, అక్కడ గుర్తా ఒక అప్లికేషన్ పెట్టొచ్చిన. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ లేకుండా ఏది లేకుండా నన్ను అటకంచకుండా నాకు ఫోన్ చేయకుండా వాళ్ళకు మొత్తం ఎంఆర్ఓ ఎట్లా రిజిస్ట్రేషన్ చేసిండో నాకు అర్థమైతలేదు సార్. నాకు మాత్రం న్యాయం జరగాలి, నాకు సరిసగం కావాలి. క్షణంలో కూడా జరిగినాక కూడా ఆమెకు ఆట అని అన్నారు, నాకు చారని అన్నారు. అయినా కూడా నేను సరైన ఒప్పందం చేసుకున్నా. అలా నాకు తెలియకుండా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ లేకుండా, అమ్మ సర్టిఫికేట్ లేకుండా, నాకు మాత్రము ఏమీ లేకుండా నాన్న పొన్న ల్యాండ్ మొత్తం ఆమె పొన్న దిగి వచ్చింది సార్. నాకు మాత్రం అందులో సగం వాటా కావాలి. దయతలిసి నన్ను మాత్రము నాకు న్యాయం చేస్తారని నమ్మకంతో నేను ఇక్కడికి వచ్చిన సార్. మాది లింగాపూర్ విలేజ్. నన్ను మాందాపూర్ ఇచ్చారు సార్. మాందాపూర్ నుంచి నన్ను మా అక్కని చిన్నమల్లరెడ్డి ఇచ్చారు, నన్ను మాందాపూర్కి ఇచ్చారు. మా నాన్న చచ్చిపోయిండు. మా నాన్న చనిపోయిన తర్వాత మా అమ్మ 4 నెలలు చనిపోయింది. తర్వాత డెత్ సర్టిఫికేట్ మున్సిపల్ ఆఫీస్లో ఇచ్చేస్తే మీ ఇద్దరు అక్క వెళ్ళాను కాంప్రమైజ్ అయ్యి వస్తేనే ఇస్తామని చెప్పారు. అప్పటికి నేను ఓకే అని ఊకున్నా. కాకపోతే అక్కడ వెళ్ళినా నాకు న్యాయం జరగలేదు, వాళ్ళకి ఇచ్చేసిర్రు. మళ్ళీ నేను ఇక్కడికి ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తే కూడా లేదమ్మా ఇచ్చేసిర్రు, ఆమె పోయిన ల్యాండ్ వెళ్ళిపోయిందని చెప్తుర్రు. అది ఎంత పూర్తి న్యాయమో నాకు అర్థమైతలేదు సార్. నాకు అమ్మ నాన్నల వాట నాకు సరిసగం కావాలి. నాకు మీ దయతలిసి నాకు సరిసగం చేయాలని నేను నా యొక్క కోరిక, అంతే సార్.
లే ఇప్పుడు
సంక్షేమంలో నాకు రాసి ఇచ్చిన కాడికి నాకు వాట ఇవ్వకుండా మా అక్కనే మొత్తం ల్యాండ్ తీసేసుకుంది. నాకు సరిసగంలో కావాలి సార్.
అదే అట్లా కదమ్మా, ఇప్పుడు తహసీల్దార్.
పొలంలో రాసింది పోతుంది కదా.
ఇద్దరు పైన ఎక్కినా, ముగ్గురు పైన ఎక్కినా.